श्रीगुरुभ्यो नमः हरिः ॐ श्रीमहागणाधिपतये नमः श्रीमहासरस्वत्यै नमः श्रीगुरुभ्यो नमः हरिः ॐ अस्मद्गुरुः विद्यानन्दनाथगुरुचरणारविन्दाभ्यां नमो नमः अस्मद्गुरुः काश्च गोत्रपवित्रं नारायणतेश्वरच्छात्रं वन्दे रामान् दासस्वामिनं नमो नमः रामगुणाभिराम रघुरामपराक्रम भीम జానకీ రామ ప్రపన్న రామ బుధరంజితనామ సుధామ రామ శ్రీరామ దురంత దుర్భర విరామ నిష్కామ జటన్ పుమా ముదమున పారిజాత పారిజాతరుమూలమునందు అతి సూక్ష్మరూపుడై హృది రఘువీరునామమును ఎప్పుడు జపించుచు रामभक्तुलं वदलकभ्रूसुतुण्डु घनु वायुतनोनिधीतिरा भक्तिकुमती गुरुपादमुदाश्रयं शुक्लाम्बरधरुं विष्णुं शशिवर्णं चतुर्भुजं प्रसन्नवदनं ध्यायेत्सर्वविघ्नोपशान्तयेत् జనవరి నెల రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం కన్యారాశి ఈ కన్యారాశి ఎట్లా ఉందో చూద్దాం ఈ కన్యారాశికి రాహువు గురువు తప్పితే ఏ గ్రహాలు బాగాలేవు రాహు వల్ల డబ్బు నిలబెడతాడు గురువు ఏకాదశిలో ఉంటాడు కాబట్టి విద్య ఉద్యోగం విదేశీయానం చదువుకుండే పిల్లల చదువు అన్నీ బాగుంటాయి అర్ధాష్టమ కుజులు సప్తమంలో శని ఈ రెండు గ్రహాలు మాత్రం పూర్తిగా భ్రష్టు పట్టిస్తాయి ఎట్లా ఉంటుంది అంటే చివరికి కుక్కలు చింపిన విస్తట్ట మనం కుక్క ఏడుస్తుంది వాకిట ముందు కూర్చుందని మనం ఏం చేస్తాం ఒక విస్తట్లో అన్నం పెట్టుకొని పప్పు కూర అనేసి కలిపి ఆ విస్తరణ నిండా తీసుకెళ్ళి అన్నం పెడతాం ఈ కుక్క తింటానికి వచ్చినప్పుడు వెనకాటి నాలుగు కుక్కలు వస్తాయి నాలుగు కుక్కలు నాలుగు పక్కల బట్టి చింపుతాయి విత్తలు మాత్రం పోతుంది అడుగున అన్నం మిగిలిపోతుంది ఆ మట్టితో సహా కలిసిన అన్నం కుక్కలు తింటాయి ఏమిటయా ఈ పరిస్థితి కుజుడు శని ఈ రెండు గ్రహాలు బాగుల్లో పోవటం చేత భార్యాభర్తలకి ప్రతికూలత అర్ధాష్టమ కుజుడు రకరకాల వ్యాధులు భార్యకి గర్భవతి అయితే కూడా గర్భిణి పోవచ్చు తర్వాత సంతాన భ్రష్టత్వం పట్టచ్చు మరి భార్యాభర్తలకి వైషమ్యం రావచ్చు గొడవలు రావచ్చు జీవితంలో ఏ అయినా సక్రమంగా బతకాలి అంటే భార్యాభర్తలకి వైషమ్యం రాకూడదు కన్నా తల్లిదండ్రులు యుక్త వయస్సు వచ్చినంతవరకే పెంచేది పెంచేది తర్వాత మీ బాధ్యతలు మీరు వహించాలి అంటే భార్యాభర్తలు ఖచ్చితంగా అనుకూలంగా ఉండాలి ఎన్ని కష్టాలనైనా పడి పిల్లల కోసం బతకాలి గడ్డి తిని పిల్లల్ని పెంచమని శా శాస్త్రం పిల్లల కడుపు నిండా పెట్టి గంజి దాగి బతికిన వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి ఈ రాశి పరిస్థితి పూర్తిగా బాగాలేదు కుజుడు బాగాలేడు శని బాగాలేడు రాహు బాగున్నాడు డబ్బులు రావడానికి బాగా అవకాశం ఉంది విద్య ఉద్యోగం విదేశీయానం బాగుంది కానీ వచ్చిన డబ్బులు మొత్తం భ్రష్టత్వం పట్టిపోయే పరిస్థితి బాగా ఎక్కువగా కనపడుతుంది దీని నుంచి మీరు బయటపడాలి ఎప్పుడు కూడా ప్రతి వ్యక్తికి కూడా ఒక విశేషమైన మనస్తత్వం కావాలి ఏమిటా మనస్తత్వం అంటే వచ్చే దాంట్లో ఒక బడ్జెట్ పెట్టుకోమని చెప్తున్న ప్రతి వాళ్ళకి ఇంట్లో తినస తినే సరుకులు కనీసం ఐదు ఆరుగురున పదివేల రూపాయల సరుకులు సరిపోతాయి ఇవి కాదు హోటల్కి ఆర్డర్ తెచ్చుకోవాలి అంటే నేను విమర్శిస్తున్నాను అనుకోవద్దు ఫ్రైడ్ రైస్ లేకపోతే బిర్యానీ ఇవన్నీ ఆర్డర్ ఇస్తారు వాడు ఏం చేస్తాడు మూడు రోజుల కింద వండింది వాడు ఓవెన్లో పెట్టి వేరువేరిగా తెచ్చిస్తాడు అబ్బో వాడు ఇప్పుడే వండి తెచ్చిపెట్టాడు ఇది జంటావు మరి ఫుడ్ పాయిజన్ ఇక హాస్పిటల్ పాలై విరోచనాలు వాంతులు ఇంజక్షన్లు మరి శరీర మరి సిలిను ఒక ఐదు వేలో పదివేలో గురిగిస్తుంది ఈ హోటల్ తిండి ఉప్పు వేసుకొని తిన్నా కారం వేసుకొని తిన్నా ఆఖరికి పచ్చడి వేసుకొని తిన్నా ఏ రోజు చేసుకుందా రోజు తినాలి ఇవాళ ఉన్న పరిస్థితుల్లో నీటి కాలుష్యం వల్ల డాక్టర్లు అంతా ఏం చెబుతున్నారు కాగా నీళ్ళు నీళ్లు తాగండి అని చెబుతున్నారు ఇవాళ గ్లాసు పెరిగింది ఈ గ్లాసు పెరిగి మరి ఇంట్లో వంట చేయటానికి కష్టమై అన్నం మాత్రం వండుకొని కర్రీస్ తెచ్చుకుంటున్నారు ఈ కర్రీస్ అన్నీ కూడా ఎట్లా ఉంటున్నాయి ఇవాడు ఒకటే చూస్తున్నా కొన్ని చోట్ల నాకు తెలిసిన చోట్ల చూసా కాబట్టి చూస్తున్నా ఇవాళ కూర ఉందండి మిగిలిపోయింది వీళ్ళు గోవిందంలో పాడో పెడతారు పొద్దున్న లేదు ఇది పచ్చడి నోడతాడు ఈ పచ్చడి బహురుచిగా ఉంటుంది మరి ఇట్లాంటి తెల్లకు ఆశపడి ఎప్పుడు కూడా మానవుడికి ఆరోగ్యం కావాలి ఆరోగ్యమే మహాభాగ్యం ఈ ఆరోగ్యం నుంచి తప్పించుకొని కష్టాలు తెచ్చుకొని బాధలు పెడుతున్నారు ఈ రాశి వాళ్ళకి నష్టాలు కష్టాలు ఖర్చులు ఉన్నాయి వీటిని తప్పించుకోవాలంటే ఇంట్లో వండుకు వండుకొని తింటే ఖర్చు తక్కువ హోటల్ నుంచి ఆర్డర్ ఇస్తారు ఆ తెచ్చేవాడు వందో నూట యాభై రెండు వందలు వేసుకుంటాడు హోటల్ వాడు హోరేటేస్తాడు వేడివేడిగా తెచ్చిస్తాడు ఈ వేడివేడిగా తెచ్చింది నా నా భ్రష్టు బట్టి రోగాలు పాలవుతున్నారు కాబట్టి ఏది మంచి ఏది చెడు విచక్షణ చాలా అవసరం ఈ విచక్షణ లేకుండా తింటే చాలా ఇబ్బందులు పాలవుతారు అవుతారు నేను కొన్ని చోట్ల చూచా వంకాయ ఎందుకంటే ఆంధ్రాకు ఒక పెద్ద పేరు ఉంది గోంగూర వంకాయ బాగా పేరు ఈ వంకాయలు తెస్తారు మరి ఇళ్లలో అయితే మాత్రం పుచ్చు వంకాయకి పుచ్చున్నో కోమటికి గజ్జి లేకుండా ఉండటారు ఎందుకంటే వాళ్ళ ఐశ్వర్యం భగవంతుడు వాళ్ళకి దాంతోపాటు గజ్జి ఇచ్చారు గజ్జే లక్ష్మి అంటారు గజ అంటే వాళ్ళని విమర్శించడం కాదు ఐశ్వర్యం పెరిగితే కొంత వాళ్ళకి అదుస్తూనే ఉంటుంది అట్లాగే వంకాయ గజ్జిని ఇస్తుంది అదే వంకాయ హోటల్లో అయితే పురుగులను అసలు కోసేసి పారేస్తాడు మొత్తం ఉడికిపోతుంది కనపడదు ఇట్లాంటివి తినటం వల్ల చాలా కష్టాలు నష్టాలు వస్తున్నాయి కాబట్టి ఈ రాశివాళ్ళు ఏ రకమైన కష్టాలు నష్టాలు పడకూడదని చెబుతున్నా కష్టంలో వండుకొని తింటే తప్పు లేదండి అన్నం వండుకొని పచ్చడిసుకొని తింటే పర్వాలే కాదండి మజ్జిగ పోసుకొని తిన్నా పర్వాలే కాదు పెరుగు వేసుకొని తిని ఏమొద్దు పెరుగు వేసుకొని కాస్త ఉప్పు వేసుకొని అన్నం వండుకొని తిను దాంట్లోనే కాస్త తేవమాత వేసుకొని దద్దోజన ఉంటారు రైల్లో అట్లాగే ఇస్తూ ఉంటాడు అట్లా ఏదన్నా సుఖంగా ఉండే తిండి తినండి కష్టం అనేది తెచ్చుకోబాకండి పుణ్యమైన పనులు చేసుకోండి దేవుణ్ణి ఆరాధించండి కుటుంబంలో కలహాలు లేకుండా బతకండి ఈ రాశి వాళ్ళు ఈ రాశి వాళ్ళు ఇట్లా ఉండటమే కాకుండా డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోండి ఇట్లా ఉండటం చేత మీకు అన్నీ బాగుంటాయి జాతకం చెప్పవయ్యా అంటే పలవర్త చెప్తా ఉంటున్నారు ప్రవర్తన లోపమయ్యే భ్రష్టు పడుతున్నాం అందరికి వస్తున్న నా మీకొక్కలే కాదు నాకు కూడా ఈ బాధలు నేను సక్రమంగా చూసిన పిల్లలని పిల్లలు వినాలిగా వినని పిల్లడి ఈ పిల్లల్ని ఏం చేస్తాం మనం వాళ్ళని గురించి మనం మరి అగ్నికి పెట్టుట ఇనువుకి కాలుస్తాడు సుత్త పెట్టు కొడతాడు అటు ఇనువును కాక సుత్త దెబ్బ అట్లాగే నువ్వు ఎంత ధర్మంగా ఉన్నా నీ పిల్లలు నీ కుటుంబంలో ఒక వ్యక్తి వల్ల సమస్యలు రావటం జరుగుతూ ఉంటుంది కాబట్టి ఈ రాశి ఇట్లాంటి టైముల్లో ఇట్లాంటి సమస్యలు వస్తూ ఉంటాయి కాబట్టి జాగ్రత్త పడటం కోసమని జరగబోయే వివరాలు చెప్పా అంతే చెప్పితే వేరే కాదు డేట్ ఆఫ్ బర్త్ ద్వారా తప్పనిసరిగా జాతకం చూపించుకోండి సమస్యల నుండి బయటపడండి స్వస్తి